మళ్ళీ నోరు జారిన వైసీపీ అభ్యర్థి, వైసీపీ ఎమ్మెల్సీ మరోసారి వార్తల్లోకి ఎక్కారు. గతంలో ఓ ఉత్సవంలో స్టేజ్పై అమ్మాయిలతో డ్యాన్స్ చేసిన పాత వీడియోలు వైరల్ అవ్వడంతో ఎమ్మెల్సీ ఇజ్రాయెల్ పేరు మారుమోగింది. అవి ఎమ్మెల్సీ అవ్వకముందు వీడియోలు అని తేలడంతో అంతా లైట్ తీసుకున్నారు. సామాన్య వార్డు మెంబర్ స్థాయి నుంచి ఎమ్మెల్సీ స్థాయికి ఎదిగిన ఇజ్రాయెల్ను వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్సీగా అవకాశం కల్పించారు. ఎంఆర్పీఎస్ నాయకునిగా ఉద్యమంలో పాల్గొని ఆపై వైసీపీలో కూడా చురుగ్గా పనిచేస్తూ ఉండడంతో కుల సమీకరణాల్లో భాగంగా ఎమ్మెల్సీ అవకాశం లభించింది. ఈ క్రమంలోనే ఆయన వైసీపీ చేపట్టిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటూ వచ్చారు. 3 రోజుల క్రితం ఆయన బాబు షూరిటీ మోసం గ్యారంటీ సమావేశంలో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దుమారాన్ని రేపుతున్నాయి. అది కూడా ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై చేసిన వ్యాఖ్యలు కావడంతో జనసేన పార్టీ శ్రేణులు మండిపడుతూ ఉన్నారు.
ఆలోచించాలి దయచేసి. అసలు ఎప్పుడు కూడా నోరు జారొద్దు. పాలేరుతనం ఏంటి? What you mean? లేదు లేదు, ఏమనుకుంటా అసలే పవన్ కళ్యాణ్ గారి సంగతి నువ్వు ఒకసారి ఆలోచించు. మనం ఆయన్ని ఆ విధంగా మాట్లాడటానికి మన స్థాయి ఏంటి? ప్రైమ్ మినిస్టర్ అందరినీ విడిచిపెట్టి ఆయన పిలుస్తాడు. ఈ రాష్ట్రానికి ఏ నిధులు కావాలన్నా ఆయన పేరు చెప్తేస్తున్నాడు. ఒక్కసారి ఆలోచించి. తప్పు, ఎప్పుడు అలా మాట్లాడద్దు. పాలేరుతనం అనే మాట ఉన్నది.
దీనిపై నేరుగా జనసేన నాయకుడు పి గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ ఘాటుగా స్పందించారు. ఏకంగా ఎమ్మెల్సీ ఇజ్రాయెల్కు ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ విమర్శించే స్థాయి మనకు లేదు అంటూ సున్నితంగా హితవు పలికారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు రాష్ట్రమంతటా కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలపై బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని వైసీపీ నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలంలో గోడి గ్రామంలో 3 రోజుల క్రితం జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఇజ్రాయెల్ పాల్గొని మాట్లాడారు. ఇందులో భాగంగా ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై వైసీపీ ఎమ్మెల్యే బొమ్మి ఇజ్రాయెల్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతూ ఉన్నాయి.
ఈరోజు ఉదయం 12 గంటల ప్రాంతంలో మా పక్క నియోజకవర్గమైనటువంటి దళిత ఎమ్మెల్యే గౌరవ గిడ్డి సత్యనారాయణ గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. నేను సాటి దళితుడు అనే అభిమానంతో ఫోన్ చేయడం జరిగింది. దాని మీద అతను నన్ను బ్లాక్మెయిల్ చేస్తూ బెదిరిస్తూ, మరి ఏంటి మాట్లాడుతున్నావు, పవన్ కళ్యాణ్ గారి నేను స్థాయి నీదా అని చెప్పేసి ఊహం జారీ చేస్తున్నాడు. నేను గిడ్డి సత్యనారాయణ గారికి ఒకటే చెప్తున్నా, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంగా ఉంది. ప్రతిపక్షంలో ఉన్నటువంటి శాసనమండలి సభ్యుడిగా మీకు చెప్తున్నాను, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రతి తప్పుని, ప్రతి తప్పుదాన్ని మేము ఎత్తి చూపించే బాధ్యత మాది. విమర్శని సద్విమర్శగా తీసుకునే లక్షణం మీ దగ్గర లేనప్పుడు మీ ఉడతూపులకి నేనేం భయపడను. మీరు ఏం
ఎమ్మెల్సీ ఇజ్రాయెల్ తన ప్రసంగంలో పవన్ కళ్యాణ్ మాట్లాడితే 15 ఏళ్ళుగానే కాదు 30 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు పాలేరుగా ఉంటున్నాడని తప్ప పార్టీ పెట్టిన వ్యక్తి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటాడని, అయితే ఆయన అన్నగారు కూడా ప్రజారాజ్యం పెట్టి కాంగ్రెస్లో విలీనం చేశాడు. అయితే పవన్ కళ్యాణ్ కూడా బీజేపీలోకా లేక చంద్రబాబుతో విలీనం అవుతాడో తెలియదు, కానీ పక్కా అంటూ ఇజ్రాయెల్ చేసిన వ్యాఖ్యలు వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. పవన్ కళ్యాణ్పై వైసీపీ ఎమ్మెల్సీ ఇజ్రాయెల్ చేసిన వ్యాఖ్యలపై జనసేన పార్టీ శ్రేణులు బొగ్గుమన్నారు. దీనికి కౌంటర్ ఇస్తూ పి గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ నేరుగా ఎమ్మెల్సీ ఇజ్రాయెల్కు ఫోన్ చేసిన ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ వార్నింగ్ ఇచ్చారు. దయచేసి నోరు జారవద్దని, పాలేరుతనం ఏంటి, what do you mean, ఏమనుకున్నావు, అసలే పవన్ కళ్యాణ్ సంగతి ఒక్కసారి ఆలోచించాలి, ఆయన్ను ఆ విధంగా మాట్లాడడానికి మన స్థాయి ఏంటి, ప్రైమ్ మినిస్టర్ అందరినీ విడిచిపెట్టి ఆయన్ని పిలుస్తాడు, ఆ రాష్ట్రానికి ఏ నిధులు కావాలి అన్నా ఆయన పేరు చెబితే ఇస్తున్నారని ఒక్కసారి ఆలోచించు, తప్పెప్పుడు అలా మాట్లాడవద్దని సున్నితంగానే హితవు పలికారు. ఈ వీడియో కూడా బయటకు వచ్చి సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే ఈ వ్యాఖ్యలపై ఇప్పటికే స్థానిక జనసేన నాయకులు సుధా చిన్న, నాగమానస, రొక్కల నాగేశ్వరరావు తదితరులు కౌంటర్ ఇచ్చారు.